కేరళ తిరువనంతపురంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని కాంగ్రెస్తో సహా విపక్ష కార్యకర్తలు ముట్టడించారు. కాలువలో అధికారుల నిర్లక్ష్యంగానే మున్సిపల్ కార్మికుడు కొట్టుకుపోయాడని ఆందోళన వ్యక్తం చేశారు. సో కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. కాంగ్రెస్తో పాటు ముస్లిం యూత్ లీగ్ కార్యకర్తలు కూడా ఆందోళన చేపట్టారు. పరిస్థితిని అదుపు చేయడానికి లాఠీచార్జ్ చేశారు. వాటర్ కెనాన్ని ప్రయోగించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ ఆందోళనకారులు డిమాండ్ చేశారు. దీంతో వారిని అరెస్ట్ చేశారు పోలీసులు. కేరళ రాజధాని తిరువనంతపురం నుంచి మనం విజువల్స్ చూస్తున్నాం. అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని కాంగ్రెస్తో సహా విపక్ష కార్యకర్తలందరూ ముట్టడించారు. కాలువలో అధికారుల నిర్లక్ష్యంగానే మున్సిపల్ కార్మికుడు కొట్టుకుపోయాడని ఆందోళన చేపట్టారు. కార్యాలయం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. దీంతో అక్కడ పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. వాటర్ కెనాలని ప్రయోగించాల్సి వచ్చింది. ఇటు అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ ఆందోళనకారులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. దీంతో ఆందోళనకారుని అరెస్ట్ చేశారు పోలీసులు.